హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మరి Continue video day 3 అనమాట. మణిపాల్ హాస్పిటల్ దగ్గర మనం పని మొదలుపెట్టి పై ఫ్లోర్ మనం అవజేసాం 2 రోజుల్లో. ఇది మూడో రోజు. మూడో రోజులో మనం కింద ఫ్లోర్కి వచ్చాం. ఫస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఆల్రెడీ పాత బిల్డింగ్ అనమాట. ఇప్పుడు ఈ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కొత్తగా కట్టుకున్నారు. అయితే మనం ఫస్ట్ పైనుంచి వచ్చాం అనమాట. పైన ఆల్రెడీ బిగిస్తాం, ఫిక్సింగ్ చేసాం, మొత్తం డోర్స్ అన్నీ కంప్లీట్ చేసాం. ఇప్పుడు ఏంటంటే కింద రెండో ఫ్లోర్లో అయితే మనం మధ్యలోకి వచ్చాం, మధ్య ఫ్లోర్కి. ఇక్కడైతే మనం డోర్స్ ఫిక్సింగ్ అయితే చేయాలి, డబల్ డోర్స్. వచ్చింది బాబాయ్. అయితే మనం ఈ డోర్స్ అయితే ఫిక్సింగ్ అయితే చేయాలి. ఈ డోర్లన్నీ మనం కరెక్ట్గా సరిపెట్టుకోవాలి. అన్నీ ఎడ్జీలు అన్నీ కటింగ్లు చేసుకొని సెంటర్ గాడి తీసుకొని ఇవన్నీ ఫిక్సింగ్ అయితే చేసుకోవాలి. అలాగే మెయిన్ డోర్స్ కూడా మనం ఫిక్సింగ్ అయితే చేయాలి. వాటికి సంబంధించిన డోర్స్ కూడా మనం ఇక్కడ రెడీగా ఉన్నాయి. అవి కూడా ఊడదీసి స్టిక్కర్లు అవన్నీ ఊడదీసేస్తాం. తీసే డోర్లు మొత్తం. ఇక ఈరోజు అయితే ఈ డోర్స్ అయితే మనం ఫిక్సింగ్ అయితే చేయాలండి ఇవి. అలాగే వాటికి సంబంధించిన హార్డ్వేర్ కూడా మొత్తం అన్ని కింద తెచ్చేసుకున్నాం.
తోక టైం వేరే ఆప్షన్ లేదు.
అది ఆ గదిలో తీసుకెళ్ళిపో. ఇంకైతే ఈ డోర్లు అయితే మనం ఇక్కడ ఫిక్సింగ్ అయితే చేయాలండి. ఇవన్నీ మనం పర్ఫెక్ట్గా అన్నీ సరిపెట్టేసుకొని వీటి సెంటర్లో మనం డోర్కి డోర్కి గాడి తీసుకోవాలి. గాడి తీసుకున్న తర్వాత అప్పుడు మనం ఈ ఇంచెస్ కట్టుకుంటాం. ఇంచెస్ కట్టి ఇంచెస్ ఇక్కడ బిగించుకుంటాం. వీటికి ముక్కలు ఇచ్చారు ఆల్రెడీ, సిమెంట్ గుమ్మం ఇది. దీని ఇక్కడైతే మనకి చెక్క ముక్కలు ఇచ్చారనమాట. కొంతమంది ఏంటంటే ప్లాస్టిక్ ముక్కలు ఇస్తారు. ఇక అయితే మనం ఇక్కడైతే ఫిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా నేను కూడా అయితే ఇంకా డ్రెస్ మార్చేసుకొని ఇక మనం కూడా మన పనిలోకి యుద్ధంలో దిగిపోవాలి మేము. ఇంకా ఈరోజు అయితే ఈ మూడు గుమ్మాలు ఫిక్సింగ్ చేసి ఇక మనకి టైం ఉంటే ఈ డోర్లు కూడా అంటే అన్ని ఎడ్జెస్ అన్నీ కటింగ్ చేసుకొని సరిపెట్టేసుకుంటే మనకి నెక్స్ట్ రేపటికి మనకి వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. మ్యాక్సిమం అంత మొత్తం వర్క్ అయితే అయిపోయింది ఇంతవరకు అయితే. మళ్ళీ కింద ఏమైనా వర్క్ అని చెప్తే కనుక మనకి ఇంకా ఇంకో డే ఉంటుంది. అదైతే ఇంతవరకు అనుకుంటున్నా. కింద ఆల్రెడీ ఉంటున్నారు కాబట్టి వర్క్ ఏమి ఉండదు. ఇంకేమైనా చిన్న చిన్న వర్క్లు ఏమైనా ఉంటే ఎక్కువ వర్క్ ఉంటే నెక్స్ట్ డే ఉంటుంది అనమాట. ఇంకా మనం కూడా ఈ పండ్ల బట్టలు అవి మార్చేసుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం అండి. ఈరోజు మొత్తం అంతా చేసాము. ఇవి వెనకమాల రెండు టవర్ బోల్ట్, బ్యాక్ సైడ్ ఒక గడి వేసాం. ఇలాగైతే ఫిక్సింగ్ అయితే అయిపోయింది ఇది. ఇక అలాగే ఈ సింగిల్ డోర్లు కూడా ఈ రెండు గుమ్మాలు కూడా మనం ఫిక్స్ అన్నీ సరిపెట్టుకున్నాం. ఎడ్జీలకి కరెక్ట్ కట్ చేసుకొని అన్నీ మొత్తం ఈ రెండు డోర్లు కూడా మనం కరెక్ట్గా ఖానాలో సరిపెట్టుకున్నాం అనమాట. రేపు మార్నింగ్ వచ్చి మిగతా మూడు ఉంటాయి, ఇంకా మూడు గుమ్మాలు. ఇవి కూడా మనం ఇక్కడ డోర్ ఇది, దీనికి కూడా మనం కరెక్ట్ గాలిలో కరెక్ట్గా కూర్చోబెట్టాలి. అలాగే ఇదో డోరు, ఇంకా అటుపక్క డోరు, మొత్తం మూడు డోర్లు ఉన్నాయి. మూడు డోర్లు ఈ కవర్లు తీసి మనం సరిపెట్టేసుకుంటే రేపు మార్నింగ్ రాగానే ఇంచెస్ కట్టుకొని మనం ఫిక్సింగ్ అయితే చేసుకోవచ్చు. మెయిన్ డోర్లు కూడా అయిపోయింది కంప్లీట్. ఇదిగోండి, సేమ్ పైన ఫ్లోర్ ఎలాగో కింద ఫ్లోర్ కూడా అంతే సేమ్. అటుపక్క డోర్ కూడా మనం ఫిక్సింగ్ చేయడం జరిగింది. గళ్ళు వచ్చేసరికి మనం యాంటిక్ వాడారు వీళ్ళు. ఇది వచ్చేసరికి రెండో ఫ్లోర్. పై ఫ్లోర్ కూడా సేమ్ అంతేనండి, సేమ్ అలాగే బిగిస్తాం పైన సేమ్ డిజైన్స్. ఇంకా అయితే మనకి డబుల్ డోర్ వర్క్ అయితే కంప్లీట్ చేసాం. డబుల్ డోర్ పని మనకి పని ఎక్కువ ఉండదు అనమాట. ఎందుకంటే రెండు డోర్లు సరిపెట్టుకొని నాలుగు పక్కలా సరిపెట్టాలి. అలాగే మనం ఈ గాడి కూడా తీయాలి. గాడి అంటే తట్టు అనమాట, తట్టు తీసుకోవాలి. ఇదే పని ఎక్కువ. బరువు పని అయితే మనకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా సింగిల్ డోర్ అంటారా, ఇంకా ఈజీగా అన్నీ సరిపెట్టేసుకొని ఇంకా మూడు బందులు గట్టికి గల్లేయడం అయితే మనకు సింపుల్గా ఉంటుంది. అలాగే రెండు బాత్రూమ్ డోర్లు ఉన్నాయి. ఆ రెండు బాత్రూమ్ డోర్లు కూడా మనం బిగించాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక డోర్ ఉంది, అలాగే అవతల గదిలో కూడా ఒక డోర్ ఉంది, దాని డోరు. ఇంకా మనకి టైం వచ్చి ఇప్పుడు 5:30 అయిపోయింది టైం. చీకటి పడిపోయింది. లైట్లు కూడా బుట్ట బుట్ట లైట్లు ఉన్నాయి, మనకు కనపట్లేదు ఇక్కడ. ఇది వచ్చేసరికి ఈ డోర్ అనమాట. ఈ డోర్ అయితే బిగించాలి మనం ఈ బాత్రూంలో. ఇంకా ఈరోజు ఎంతవరకు వర్క్ అయితే చేసాం, మనం మూడు గుమ్మాలు మెయిన్ గుమ్మ బిగించేసాం అనమాట. మూడు బిగిస్తాం వర్క్. ఇంకా Continue video రేపటి వీడియోలో ఉంటుంది, అందరూ తప్పకుండా చూడండి. వర్క్ కూడా మనకు రేపు కంప్లీట్ అయిపోద్ది. మీకు కూడా ఏదైనా వర్క్లు ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. ఇక అయితే Continue video రేపటి వీడియోలో వస్తుందండి, కంపల్సరీ మిస్ అవ్వద్దు. వీడియోస్ చూడండి. చిన్న చిన్న వర్క్లు ఏమైనా ఉన్నా నాకు కాంటాక్ట్ చేయండి, నా నెంబర్ ఉంటుంది కింద. మరి ఇంక మేము కూడా రెడీ అయిపోయి ఇంకా మేము కూడా బయలుదేరిపోతామండి. నా ఫోన్లో కూడా ఛార్జింగ్ కూడా తక్కువ ఉంది, అయిపోవచ్చింది. ఇదండి వీడియో ఈరోజు. Bye bye friends.